సిద్దిపేటలో ఇంత ఘన స్వాగతం ఉంటుందని నేను అనుకోలేదు. మా మిత్రులు అందరి కార్యకర్తలని పిలుచుకొని ఈరోజు నాకు ఇంత స్వాగతం చేసినందుకు కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు. నాకు సిద్దిపేట అంటే నేను చిన్న ఉన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడ ఎంపీగా ఉండే. మళ్ళొకసారి సిద్దిపేటతో సిద్దిపేటలో పనిచేయడానికి ఒక అవకాశం కలిగింది. డిస్ట్రిక్ట్ మినిస్టర్ ఇన్ఛార్జ్గా నేను ఇంతకుముందు కూడా గజ్వేల్లో మా నర్సారెడ్డి గారు అక్కడ ఆహ్వానించినప్పుడు అదే చెప్పినాను, ఒక మంచి అవకాశం అందరు కాంగ్రెస్ కార్యకర్తలకు మళ్ళొకసారి జోష్ తీసుకురావాలి. అందరం కలిసి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని మన పార్టీని ఎట్లా బలోపేతం చేయాలో మనం దా ఆ కార్యాచరణలో పనిచేద్దాము. నేను వారానికి ఒక రోజు రావడానికి సిద్ధంగా ఉన్నా. సిద్దిపేటలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ఏదైతే ఇంతకుముందు బలంగా ఉండేనో మళ్ళీ దాన్ని మరొకసారి బలంగా చేయాలని చెప్పి మన మిత్రులందరితో కోరుతూ మనం అందరం కలిసి పనిచేద్దాము. ఈ విభేదాలు ఉంటే అది పక్కకు పెట్టి పార్టీని ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి వచ్చే స్థానిక ఎలక్షన్లలో. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ గ్యారంటీ కార్డ్ ఏదైతే మొన్న ఎలక్షన్లలో ఇచ్చిందో దాన్ని అన్నీ కూడా అమలు చే చేస్తూ మళ్ళీ ఈ కొత్త సన్న బియ్యము, ఇందిరమ్మ ఇల్లులు కూడా ప్రజలలో మంచి స్పందన ఉంది. అందరూ కూడా కార్యకర్తలు గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రభుత్వం చేసే కార్య కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పి కోరుతున్నాను. Thank you.